అయ్యగారు, మీరు వెంటనే బయలుదేరాలి.
ఎక్కడికయ్యా?
అక్కడ చిన్నబాబు గారు కొంప ముంచేస్తున్నారు.
బాబు, దత్తత ముహూర్తం దగ్గర పడింది, లేచి ప్రమాణం చేయండి.
నేను పుట్టిన ఈ నేల సాక్షిగా, నాకు నీడనిస్తున్న నింగి సాక్షిగా, హిందూ సంప్రదాయానికి బద్ధుడనై మీకు తల కొరివి పెట్టే కొడుకునవుతాను. సాంఘిక ఆచారాల్ని గౌరవించి మీకు అన్నం పెట్టే బిడ్డనవుతాను. ఈ క్షణం నుంచి నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను మర్చిపోయి మీ కొడుకుగా, మీ దత్తపుత్రుడుగా సకల ధర్మాలు నిర్వర్తిస్తాను. నిష్కల్మష హృదయంతో నిష్కలంకంగా బ్రతుకుతానని, పేగు తెంచుకు పుట్టకపోయినా మీ రక్తం పంచుకు పుట్టిన బిడ్డనవుతానని ప్రమాణం చేస్తున్నాను.
తవ పీఠ సముత్పన్న సర్వాలంకార సంయుత ఐహికాముష్మికార్థాయ పుత్రం దేహి వరం మమ, పుత్రం దేహి వరం మమ, పుత్రం దేహి వరం మమ. మమ పీఠ సముత్పన్న సర్వాలంకార సంయుత ఐహికాముష్మికార్థాయ.